ఈరోజు నాకు వచ్చిన అప్లికేషన్స్ దాదాపు ముప్పై రెండు ముప్పై నాలుగు వచ్చినాయి. దానిలో ముఖ్యంగా నాకు అర్థమైంది, ఆ లబ్ధిదారులు వచ్చి వాళ్ళు వినతులు వినతి పత్రాలు ఇచ్చింది. దానికి సంబంధించిన అందరికీ రేషన్ కార్డ్స్ సమస్య ఉండే, రేషన్ కార్డ్స్ వచ్చినాయి, thanks, ధన్యవాదాలు చెప్పారు మా ప్రభుత్వానికి. దాంతోపాటు మిగతా అన్ని స్కీమ్లు వస్తున్నాయి. మేము రెంటింట్లో ఉంటున్నాం, సొంత ఇంటి కల మాకు కూడా కావాలని ఎక్కువ అప్లికేషన్స్ వచ్చినాయి. దానిలో భాగంగానే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు నుంచి మేము ఇచ్చినా కూడా ఫస్ట్ ఫేజ్లో ఇల్లు లేని వాళ్ళందరికీ ఇస్తున్నాం. స్థలం లేదు మాకు, సో కాబట్టి ఆ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలనేది వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. దీని మీద ఈ రెండింటి మీద ఈ వాళ్ళు ఇచ్చిన చిన్న చిన్న వేరే కొన్ని కార్యక్రమాల అప్లికేషన్స్ మీద ప్రత్యేకంగా మా సీఎం గారికి, పిసిసి ప్రెసిడెంట్ గారికి, సంబంధిత మంత్రులకు, సంబంధిత అధికారులకు మేము అన్ని ఫార్వర్డ్ చేస్తే దానికి దానికి ఆ ప్రయారిటీ బేసిక్లో ఏమేమి చేయాలనే దాని మీద చేస్తాం. అతి ముఖ్యంగా నాకు అర్థమైంది ఏంటంటే ఇళ్ళ సమస్య ఉంది, వాళ్ళకి ప్లాట్లు లేవు. దాని మీద మా గవర్నమెంట్ డిసిషన్ తీసుకొని వాళ్ళకి ఏం చేయాలనే దాని మీద ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం. పది సంవత్సరాల నుంచి, గడిచిన పది సంవత్సరాల నుంచి అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ సంవత్సరానికి ఒక్కొక్క వార్డు కానీ ఒక్కొక్క నియోజకవర్గానికి కానీ ఒక రెండు వేలు మూడు వేలు ఇండ్లు ఇచ్చున్నా, ఆ రేషన్ కార్డ్స్ ఇచ్చున్నా, వేరే స్కీమ్స్కి సంబంధించిన ఏమి ఇచ్చున్నా కూడా ఈరోజు ఇంత ప్రజలు ఇబ్బంది పడేది కాదు, ఇంత ప్రెషర్ పడేది కాదు. దానిలో దృష్టిలో పెట్టుకొని మేము ఫస్ట్ బ్యాచ్ కింద ఇందిరమ్మ ఇల్లు మూడు వేల ఐదు వందల ఇల్లు ప్రతి నియోజకవర్గానికి ఇస్తున్నాం. రేషన్ కార్డ్స్ సమస్య ఉండే అది నిరంతర ప్రక్రియ చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దాదాపు మూడు కోట్ల తొమ్మిది లక్షల మందికి అందరికీ రేషన్ కార్డ్స్ ఇచ్చినాం. దానిలో లేని వాళ్లకు యాడెడ్ డిలీషన్ ఉండే అవి కొత్త రేషన్ కార్డ్స్ అవన్నీ ఇస్తూ వాళ్ళకి ఆ సన్న బియ్యం కార్యక్రమం కూడా అందరికి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మా ప్రభుత్వం చేసిన మేము ఇచ్చిన గ్యారంటీల్లో ఒక్కొక్కటి ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా చేసే కార్యక్రమం కానీ, రెండు వందల యూనిట్ల వరకు జీరో పవర్ బిల్లు కానీ, ఐదు వందల రూపాయలకే సిలిండర్ కానీ, అమ్మ ఆదర్శ పాఠశాలకు అక్కడున్న మహిళా సంఘాలను అధ్యక్షురాలు చేసి ఆ మినిమం ఫెసిలిటీస్ కూడా లేకుండే స్కూళ్ళల్లో, ఆ గురుకుల పాఠశాలల్లో, బీసీ పాఠశాలలో దానికి సంబంధించి ఫస్ట్ ప్రయారిటీ కింద మేము అన్ని స్కూల్స్కి సంబంధించిన బుక్స్ కానీ, డ్రెస్సులు కానీ, ప్రయారిటీస్ కానీ, వాష్రూమ్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఎలక్ట్రికల్ కానీ అన్నీ చేసి ఉన్నాం. దానికి నిదర్శనమే మీరు చూడండి, ఈ సంవత్సరం తెలంగాణ రాష్ట్రంలో లక్షా నలభై వేల మంది ప్రైవేట్ స్కూళ్ళ నుంచి గవర్నమెంట్ స్కూళ్ళకు వచ్చారు. ఆ కాన్ఫిడెంట్ వచ్చింది. దాదాపు ముప్పై ఐదు వేల మంది టీచర్లకు ట్రాన్స్ఫర్ చేసినాం, పదమూడు వేల మందికి ప్రమోషన్స్ ఇచ్చినాం. ఆ గవర్నమెంట్ స్కూళ్ళలో ఆ ఫెసిలిటీ అంతా ఇచ్చినాం కాబట్టి దానికి రిజల్ట్ ఆ లక్ష నలభై వేల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేస్తున్నారు. సో దాంతోపాటు ఇక్కడ వడ్డీ లేని రుణాలు ఇచ్చి మహిళా సంఘాలను ప్రోత్సహిస్తున్నాం. దాంతోపాటు ఒక్కొక్క మహిళా సంఘానికి మా వనపర్తి చూసుకుంటే ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ఆర్టీసీ బస్సులకు వాళ్ళని యజమానులను చేసి ఆ ఆర్టీసీ బస్సులకు సంబంధించిన డ్రైవరు, కండక్టరు, ఆ గవర్నమెంట్ ట్యాక్స్లు అన్నీ పోను ఒక్కొక్క మహిళా సంఘానికి ఒక బస్సులో ఒక బస్సు నుంచి డెబ్బై వేల రూపాయలు వాళ్ళకి డిపాజిట్ చేసి వాళ్ళ మహిళా సంఘాలకు ప్రోత్సహిస్తున్నాం. దాంతోపాటు దాంతోపాటు వాళ్ళకి పవర్ ఈ కార్పొరేట్ కంపెనీలు చేసే ఈ సోలార్ కంపెనీకి సంబంధించిన కూడా మహిళా సంఘాల ద్వారా ముందుకోవాలని, దాంతోపాటు ఆ రైస్ మిల్లర్స్ ప్యాడ్ ఎక్కువ వస్తుంది కాబట్టి అవి కూడా మహిళా సంఘాల ద్వారా ఆ రైస్ మిల్లు కానీ ఆ గోదాములు కానీ ముందుకోవాలనే అది కూడా ప్రయత్నం చేస్తున్నాం. ప్రత్యేకంగా రైతుల విషయానికి వస్తే తెలంగాణ రైతులందరికీ అందరికీ మేము మా పార్టీ వచ్చిన తర్వాత అందరికీ రైతు భరోసా వేసే కార్యక్రమం చేస్తున్నాం, అందరికీ వేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఇంతకు ముందున్న ముఖ్యమంత్రులు కానీ రాబోయే ముఖ్యమంత్రులు కానీ వేరే రాష్ట్రంలో భారతదేశంలో ముఖ్యమంత్రులు కానీ ఎవ్వరూ చేయని సాహసం దాదాపు ఇరవై ఆరు లక్షల మంది రైతులకు రెండు లక్షల లోపు ఇరవై ఒక్క వేల కోట్లతోన ఒకటే ఒక సిగ్నేచర్తోన రుణమాఫీ చేస్తున్నాం. అందరికీ రైతులకు వరి పండించిన రైతులకు అందరికీ బోనస్ కూడా వేసినాం. దాంతోపాటు దాంతోపాటు ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీదలందరూ హాస్టల్ ఉన్నోళ్ళు కానీ, బీసీ హాస్టల్ ఉన్నోళ్ళు కానీ, గురుకుల హాస్టల్ ఉన్నోళ్ళు కానీ, ఎస్సీ హాస్టల్ ఉన్నోళ్ళు కానీ, ఆ పిల్లలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఈ తెల్ల రేషన్ కార్డు హోల్డర్ హోల్డర్స్కి అందరికీ ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని సన్న బియ్యం కూడా ఇచ్చే కార్యక్రమం చేసినాం. దాంతోపాటు ఈ యువకులకు అందరికీ మీకు తెలుసు, మా సీఎం గారు చెప్తున్నారు, అందరికీ ఉద్యోగాలు ఇచ్చినాం, గవర్నమెంట్ నుంచి కొన్ని ప్రైవేట్ ఉద్యోగాలు కూడా ఇచ్చిన్నాం. అవి కాకుండా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు పేదల సొంతింటి కల నెరవేర్చే కార్యక్రమంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చున్నాం. అందరూ చాలా స్పీడ్గా, అంటే వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఐదు లక్షల రూపాయలు మళ్ళీ ఇవ్వాల్సిన అవసరం లేకుండా గవర్నమెంట్ సపోర్ట్ చేసి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నాం. ఇట్లా ఇవన్నీ ఒక్కొక్క స్కీమ్ ఒక్కొక్క స్కీమ్ ఇవన్నీ మేము చేసుకుంటూ పోతున్నాం. అధికారంలో ఉన్నప్పుడు ఆ బీఆర్ఎస్ పార్టీలు వాళ్ళు ఫామ్ హౌస్లో పడుకున్నారు. ఇప్పుడు అధికారం వదిలేసిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు ప్రజలను వదిలిపెట్టి ఫామ్ హౌస్లో పడుకున్నారు. అసెంబ్లీకి వచ్చి సలహాలు ఇవ్వమంటే ఇవ్వరు. దాంతోపాటు మరి ముఖ్యంగా ఈరోజు లాస్ట్ వీక్ వర్షాలు పడ్డాయి, లాస్ట్ త్రీ డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి. అంత అంతకుముందు కేటీఆర్ గారు, హరీష్ గారు వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు హైడ్రా చాలా మందిని ఇబ్బంది పెడుతుంది. వాళ్ళందరూ కాలనీలకు పోయి ఆ స్లమ్ ఏరియాలో వాళ్ళు పండుకునే కార్యక్రమం చేసిండ్రు. ఇప్పుడు కరెక్ట్ హైడ్రా ఏం చేస్తుంది అనేది తెలంగాణ ప్రజలకు, హైదరాబాద్ ప్రజలకు ఇప్పుడు మన అందరికి అర్థమైంది. వాళ్ళందరూ ఆ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అప్పుడు ఆ కాలనీలో పోయి ఆ స్లమ్లలో మేము ఇక్కడే పండుకుంటాం, న్యాయం జరగాలన్న వాళ్ళు ఇప్పుడు హైడ్రా ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళు నిద్ర చేయాలి. ఇప్పుడు హైడ్రా ఏం చేస్తుంది, అది కరెక్ట్ చేస్తుందా తప్పు చేస్తుందా అనేది వాళ్ళు ఇప్పుడు అక్కడికి వెళ్తే ప్రజలు చెప్తారు. ఎందుకంటే స్టార్టింగ్ లో హైడ్రా నుంచి వాళ్ళకి సంబంధించిన బినామీలు, వాళ్ళకి సంబంధించిన ఫామ్ హౌస్లు, వాళ్ళకి సంబంధించిన చెరువులు చేసిన కబ్జాలు, వాళ్ళన్న ఎఫ్టీఎల్ లెవెల్ కట్టుకున్న ఇండ్లు, ఫామ్ హౌస్లు అవన్నీ పోతాయని అవి కవర్ అక్కడ మనం ఢిల్లీకి పంపిస్తే వాళ్ళు ఇక్కడ ఉన్న ఎనిమిది మంది ఎంపీలు, దాని ఇద్దరు మినిస్టర్లు వాళ్ళు పట్టించుకోవట్లేదు. బీఆర్ఎస్ పార్టీలు మాతో పాటు వచ్చి ధర్నా చేయమంటే వాళ్ళు రావట్లేదు. ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, బీజేపీ నాయకులకు మీ ఈ వేదిక గాంధీ భవన్ వేదిక ద్వారా నేను డిమాండ్ చేస్తున్నా, బీసీల మీద మీకు ప్రేమ ఉంటే మాకు సపోర్ట్ చేసేయండి, బీసీలకు సపోర్ట్ చేయండి. బీఆర్ఎస్ పార్టీలు అయితే మాతో పాటు కొట్లాడాలి, బీజేపీలు అయితే మోడీ గారి దగ్గరికి వెళ్ళి ఆ బిల్లు సబ్మిట్ అది అప్రూవ్ చేయాల్సిందిగా వాళ్ళకి డిమాండ్ చేస్తూ, ఇప్పుడే నాకు మన సోషల్ మీడియాలో టీవీలలో చూస్తున్నాం, ఈ భారతదేశంలో ఈ బీజేపీ కానీ ఇక్కడ వాళ్ళకి సంబంధించిన పార్టీలు కానీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న పార్టీ ఎన్డీఏకి సంబంధించిన అందరూ మా రాహుల్ గాంధీ గారు last one week ten days నుంచి చాలా డీటెయిల్డ్గా అనుభవం పేలుస్తామని చెప్పి ఆ ఓటర్ లిస్టులకు సంబంధించి బెంగళూరులో కానీ, బాంబేలో కానీ, యూపీలో కానీ, బీహార్లో కానీ, మహారాష్ట్రలో కానీ ఎక్కడ ఎలక్షన్ జరిగినా ఆ దొంగ ఓట్లతోన ఓట్లతోన వాళ్ళు తప్పు చేస్తున్నారు, వాళ్ళు వన్ సైడ్ చేస్తున్నారు అనే ఉదయాన్ని బయటికి తీసుకొస్తే ఎలక్షన్ నోటిఫి కమిషన్ నుంచి రాహుల్ గాంధీ గారికి నోటీస్ ఇచ్చింది, మీరు ప్రూఫ్స్ ఉంటే చేయమని. ప్రూఫ్స్ అన్ని ఎక్కడెక్కడ ఒక్కొక్క ఇంటి నెంబర్ మీద ఎంతమంది ఉన్నారు, ఒక ఇంటిలో ఎంతమంది ఉన్నారు, ఒక ఒకటే గ్రామంలో ఎంతమంది ఉన్నారు, ఒకటి కాన్స్టిట్యున్సీలో ఎన్ని వాళ్ళకి సంబంధించిన ఓట్లు వేయాలని విత్ ప్రూఫ్స్తో సహా చూపించి ఈ రోజు ఢిల్లీలో ర్యాలీ చేస్తుంటే రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గారి గాంధీ గారిని ఇద్దరిని మా కాంగ్రెస్ నాయకులను అరెస్ట్ చేసినందుకు మేము ఇక్కడ నుంచి మా పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తూ, మీరు ఎన్ని అరెస్ట్ చేసినా, ఎంత కాంగ్రెస్ పార్టీని రాహుల్ గాంధీ మీద ఎన్ని కేసులు పెట్టినా రాబోయే రోజులలో మొన్ననే మీకు రెండు వందల నలభై సీట్లు ఇచ్చి మిమ్మల్ని ఓడగొట్టినట్లే ఇండైరెక్ట్లీ కొన్ని టీడీపీ లాంటి కొన్ని వేరే నితీష్ కుమార్ గారు పార్టీ నుంచి వాళ్ళ వెంటిలేటర్ మీద నడుపుతున్న బీజేపీ పార్టీకి త్వరలోనే మా రాహుల్ గాంధీ గారు బుద్ధి చెప్తారు. నెక్స్ట్ ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో పక్కా రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధాని అవుతారు. అది దృష్టిలో పెట్టుకోమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.